Hi friends, welcome back to our channel suppy vlogs five seven five. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇంకా మేమైతే ఇంటికి వచ్చాం కదా ఫ్రెండ్స్. ఇంకా ఏమి తోయిక మన సైడ్ ఎండలు అయితే విపరీతంగా ఉన్నాయన్నమాట. అంటే అక్కడ ఎండలు ఉన్నాయి కానీ ఇంట్లోనే ఉంటాం కదా ఫోన్ నాలుగు గదుల మధ్య, ఇంకా బయట ఎండ అనేది తెలీదు. వామ్మో, ఇక్కడైతే ఇంకా కిచెన్లో కష్టాలు అయితే చెప్పక్కర్లేదు. ఇంకా మేమైతే ఫ్రెండ్స్ ఆ ఇంటి దగ్గర డాబానేమో ఉండలేక వేడికి ఇంకా సాయంత్రం వెళ్ళాలా, ఇంకా మధ్యాహ్నం ఎటు రావడానికి కుదరదు బయట. ఇంకా అలా బయటకైతే వెళ్దామని సాయంత్రం వేళ అలా వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా మా ఇంటి ముందు చెరువులు అనమాట చూడండి. ఇంకా ఒక తాతగారు అయితే అక్కడ చేపలు తీస్తున్నారనమాట వల వేసి. అక్కడ చాలామంది ఎప్పుడు చేపలు పట్టుకుంటూనే ఉంటారు. ఇంకా ఆ చెరువులు పక్కనైతే మూడో రెండో చెరువులు రెండు చెరువులు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఒక చెరువుకైతే చక్కగా పార్కింగ్ లెక్క చేశారనమాట. ఫైవ్ ఇయర్స్ ముందైతే ఇలా లేదు, ఎంత ఒక రకంగా చెట్లతో ఇంకా పొదలతో అలా ఉండేది. ఇది ఎంత డెవలప్ చేశారంటే సూపర్ చేశారు ఇప్పుడైతే. ఇంకా అలా వాకింగ్ చేయడానికి సాయంత్రం వేళ చాలా బాగుంటుంది. ఇంకా ఊరిలో చాలా జనమంతా ఇంటికి ఇక్కడికి వస్తారనమాట మా ఇంటికి ముందే. ఇంకా మేమైతే అలా మా చెట్టులో జామకాయలు అయితే కోసుకుని తింటూ వెళ్ళాము. ఎంత బాగుందంటే సాయంత్రం వెళ్ళినా మేము కొంచెం ముందుగానే వెళ్ళాం ఫ్రెండ్స్. ఏదేమైనా మన వాతావరణం మనదే, ఎందుకంటే అక్కడ ఆర్మీలో వాకింగ్స్ అనేవి ఉంటాయి కానీ రోడ్లు అవన్నీ ఇంత విశాలంగా అనేది ఉండదు. నాకు ఇక్కడ రాగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్, లిఫ్ట్ నుండి వస్తున్నాయి అనమాట. అది వచ్చేసి వాటర్ చెరువు అనమాట. ఇంకా ఈ పెద్దకాకాని ఏరియాకంతా వాటర్ అక్కడ నుండే వస్తాయి. ఇంకా పార్క్ అయితే ఎంత డెవలప్ చేశారో చూడండి ఫ్రెండ్స్. చెరువు అయితే పూల చెట్లు అయితే ఎంత బాగున్నాయో చ ఇంకా మా పాప అయితే అక్కడికి అక్కడ వాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వచ్చే పోయే వాళ్ళందరికీ నమస్తే ఆంటీ నమస్తే అంకుల్ అని చెప్తుంది. అక్కడ ఆర్మీలో అలవాటు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్ శివాలయం గుడి అనమాట, పెద్ద పెద్ద గుడి. ఆ గుడిలోనే మా మ్యారేజ్ కూడా అయ్యింది. నేను వీలైతే ఒకసారి వీడియో పెడతాను. ఇంకా అదే చూపిస్తున్నాను, మా మ్యారేజ్ అయ్యింది అని నేను చెప్తున్నాను అక్కడ. కానీ కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల నేను వీడియోలో వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ గుడికైతే దారి అనమాట బ్యాక్ సైడు. ఇంకా ఆ గుడి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మా మా పెళ్ళి అదంతా గుర్తొస్తుంది. మా మ్యారేజ్ వచ్చేసి చాలా గ్రాండ్గా జరిగిద్దేమో అని నేను అనుకున్నాను, కానీ గుడిలో మొక్కు అనమాట అంట, నాకు తెలియదు అప్పుడు మా మావయ్య. ఇంకా ఆ మొక్కు వల్ల సింపుల్గా జరిగి తెల్లారి నోము జరిగిందనమాట అలా.
ఏదైతే మ్యారేజ్ సింపుల్గా జరిగింది, నాకు అది ఒక బాధ అనమాట. మ్యారేజ్ అంటే జీవితంలో గుర్తుండిపోయేది ఒకసారి కదా, అది ఎంతో గ్రాండ్గా అని నేను అనుకున్నాను అనమాట. అదైతే లేదు. ఇంకా అలా ఏం చేస్తాం. ఇక్కడే ఫ్రెండ్స్, ఇంకా మా మేము మా మ్యారేజ్ అయినప్పుడు ఆ రూమ్స్లోనే ఉన్నామన్నమాట. నైటు ఆ రూమ్స్లో స్టే చేసి మ్యారేజ్ అయితే జరిగింది అక్కడే. ఇంకా మా పాప, నేను, మా హస్బెండ్ అయితే అలా అన్నీ చూసి రావచ్చు అన్నట్లుగా ఇంకా అటు సైడే అనమాట. అటు ఇల్లు కనిపిస్తున్నాయి కదా, అదే అటు సైడే మా ఇల్లు కూడా. ఇంకా అలా తిరగచ్చు అన్నట్లుగా సాయంత్రం వేళ ఇంకా ఇంట్లో పనంతా చేసేసుకుని వచ్చాము. ఎంత బాగుందంటే అలా తిరిగి ఏంటంటే వెళ్ళి అక్కడ అక్కడ ఏంటంటే ఆర్మీలో ఎవరు ఉండరు, ఒక్కళ్ళమే అన్న ఫీలింగ్ అనమాట. ఇక్కడికి వస్తేనేమో చాలా ఎంజాయ్గా ఉంటుంది. కానీ అక్కడ ఉంటే హస్బెండ్లే దగ్గర ఉంటారు, వీళ్ళందరినీ వదలాలి. ఇక్కడ ఉంటే ఏంటంటే అందరూ ఉంటారు, హస్బెండ్ ఉండరు. అది చాలా బాధ. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. అది వచ్చేసి మా ఇంటి పక్కన పొలాలు ఫ్రెండ్స్. ఇంకా అలా అయితే వీడియో ఎలా ఉంది friends? Okay friends, bye bye.